నా పేరు కిరణ్ కుమారు, కడప జిల్లా జమ్మూలో ఉంటా. నేను ఒక మీడియా సంస్థలో రిపోర్టర్గా పనిచేస్తున్నాను. నాకు దాదాపు 4 ఇయర్స్ నుంచి క్రితం నాకు షుగర్ అటాక్ అయింది. బట్ ప్రొద్దుటూరుకు చెందిన మిత్రుడు శ్రీనివాసరెడ్డి ద్వారా ఈ VR4 Valentine అనే మలేషియా సంబంధించిన ఈ ప్రోడక్ట్ గురించి తెలుసుకోవడం జరిగింది. దీన్ని నేను బిఫోర్ ఈ మెడిసిన్ వాడకముందు నాకు HbA1c 10 నుండి, మామూలు షుగరు టిఫిన్ తినకముందు 150, 160, టిఫిన్ తర్వాత 240, 250, 260 కూడా అప్పుడప్పుడు నమోదయ్యేది. అయితే 6 మంత్స్ ఈ కోర్సు తీసుకున్నా. అంటే దాదాపు 3.5, దాదాపు 4 బాక్సులు, 4 బాక్సులు తీసుకున్న తర్వాత నా HbA1c 4.6కి వచ్చింది. బట్ షుగర్ లెవెల్స్ కూడా 90, బిఫోర్ ఫాస్టింగ్లో 90, ఫాస్టింగ్ తర్వాత తిన్న తర్వాత 130, ఈరోజు కూడా 133 వచ్చింది. ఈరోజు కూడా దోశ తిన్న తర్వాత 133. బట్ నేను చెప్పేది ఏంటంటే దీన్ని వాడటం కొంచెం కష్టంగానే ఉంటుంది. బట్ మనం షుగర్ మీద యుద్ధం చేయాలనుకున్నాం కాబట్టి నేనైతే చాలా కొన్ని కష్టమైన నేను దాన్ని టేకప్ చేసిన తీసుకున్నాను. బట్ 5.5 నెలలకు నాకు 4.6 వచ్చింది. బట్ ఎవరైనా వాడాలని తలుచుకునేవారు వాడండి. నాకైతే దీనివల్ల అయితే నాకైతే షుగర్ అయితే పూర్తిగా నయం అయిపోయింది. ఇప్పుడు దాదాపు నేను 2 నెలలు అయిపోయింది, 2 నెలలు పైబడింది. నేను షుగర్కి ఎలాంటి ట్యాబ్లెట్ వాడడం లే. అటు ఇంగ్లీష్ మెడిసిన్ కానీ ఇటు ఈ VR4 capsule కానీ అన్నీ స్టాప్ చేసిన, అన్నీ తింటున్నా, ఏం లేదు. టుడే కూడా ఈరోజు కూడా మార్నింగ్ కూడా 133.
మీరు నయమైందని చెప్తున్నారు కదా, మీకు ఏమైనా డైట్ విషయంలో కానీ మేము చెప్పింది?
డైట్ విషయంలో మనకు వాళ్ళు సలహా చెప్పింది ఒకటే, VR4 capsules వాడేటప్పుడు ఆల్కహాల్ తీసుకోకూడదు, మిగతా ఫుడ్ అంతా డైట్ రెగ్యులర్గా మన షుగర్ డైట్ ఎలా ఉంటావో ఆ డైటే నేను ఫాలో అయినా. బ్రౌన్ రైస్ తినేవాడిని ఎక్కువ, నైట్ టైం జొన్న రొట్టె తినేవాడిని. ఈ డైట్ షుగర్ డైట్తో ఫాలో చేస్తూ ఈ మెడిసిన్ వాడినా.
హ్మ్.
ఇప్పటికైతే మనకేం పాజిటివ్గా లేదని అనుకుంటున్నా.
మరి మీ తోటి ఫ్రెండ్స్ మీతో ఎప్పుడు మాట్లాడే వాళ్ళు ఇంత బరువు తగ్గినారు అంటున్నారు, ఇది నిజమేనా?
ఈడ విషయం ఏంటంటే ఈ ట్యాబ్లెట్ వల్ల ఒక రకంగా చెప్పాలంటే మనిషి రూపాంతరం చెందినట్టు అయ్యా నేను.
హ్మ్.
నా వెయిట్ 90 కేజీలు, దాదాపు ఈ 5.5 నెలలకు 6 నెలలకు 10 కేజీలు తగ్గిన, 11 కేజీలు తగ్గిన.
హ్మ్.
90 వాడిని 79కి వచ్చిన. బహుశా నేను డ్రెస్సులు కూడా అన్ని కొత్తగా కొనుక్కున్నా, దాదాపు షర్ట్స్ అన్నీ కొత్తగా కొన్నా.
హ్మ్. ఇప్పుడు మీరు ఇంత మంచి మనకు ఈ వాల్టన్ VR4 ద్వారా రిజల్ట్ వచ్చింది కదా, ఈ కంపెనీ సైడ్కి మీరేమైనా చెప్పదలుచుకున్నారా?
అంటే నాకైతే రిజల్ట్ వచ్చింది, ఎవరన్నా వాడాలనుకునే వాళ్ళు వాడండి, వాడడం అనేది నా సలహా.
హ్మ్. హ్మ్.
అయితే ఓపిక ఉండాలి ఇది వాడాలంటే. నాకు తెలిసి ఏంటంటే కొంచెం బాడీ పెయిన్స్ అలా జనరల్గా ఉంటాయి. అవి వాడితే ఓపిక వాడితే రిజల్ట్ అయితే నేను చూడగలిగిన, మీరు కూడా చూడగలుగుతారనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
మరొకటి, మీరు ఎంత డోస్తో స్టార్ట్ చేశారు, ఎంత డోస్తో ముగించారు?
డోస్ వచ్చేసి నా వెయిట్ని బట్టి 90 కేజీలు కాబట్టి పర్ డే 9 ట్యాబ్లెట్ తీసుకున్నా. మార్నింగ్ 4, ఈవినింగ్ భోజనం తర్వాత 5, పర్ డే 9 ట్యాబ్లెట్ తీసుకున్నా.
సూపర్, ఎక్సలెంట్.
నేను లాస్ట్ వరకు కూడా ఒకవేళ మీరు తగ్గించమని నేను తగ్గించలే, నేను అదే డోస్ కంటిన్యూ చేశాను.
సరే, మరి మీ మాటల్లోనే మా టోటల్ ఆంధ్ర, తెలంగాణ ఆర్ ఇతర స్టేట్ల వాళ్ళు కూడా వాడడానికి
పడితే వాడండి, ఏమైనా డౌట్ ఉంటే నేను వ్యక్తిగతంగా చెప్పగలుగుతా, దాని గురించి ఏం ఇబ్బంది లేదు.
ఏం లేదు, డైట్ విషయంలో జస్ట్ మీకు ఎలా అయిందనే దానికి చాలామంది అడుగుతారు. మీకు టైం ఉన్నప్పుడే మీరు మాట్లాడండి.
Okay right. ఏం ఉండే వాస్తవము, మనం బాగుపడినాం 10 మంది బాగుపడితే తప్పేముంది, చెప్పడానికి సిద్ధమేలండి.
ఓకే
ఇబ్బంది ఏముంది.
okay, thank you.